ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం PUBLIC DEMANDS news channel.
ద్వారా డిఎంఅండ్హెచ్ఓ కోనసీమ. ఈరోజు ఇక్కడ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ, గురుకులం ఆ, హాస్టల్లో ఫుడ్ పాయిజనింగ్ ద్వారా కొద్దిమంది చిల్డ్రన్కి వాంతులు, విరేచనాలు అవడం జరిగింది. దాని దృష్టిలో పెట్టుకొని వెంటనే ద్రాక్షారామం మెడికల్ ఆఫీసర్ ఇద్దరిని అక్కడ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. క్యాంప్లో అక్కడ మేము ఏంటంటే చిల్డ్రన్ స్క్రీన్ చేసినప్పుడు యాక్చువల్ అక్కడ ఫోర్ ఫోర్ ఫిఫ్టీ చిల్డ్రన్ అట్లా స్టే ఉన్నారు. దాంట్లో ఫార్టీ చిల్డ్రన్కి ఎఫెక్ట్ అయినట్టు తెలిసింది. దీంట్లో కూడా ఒక ఎయిట్ ఎయిట్ చిల్డ్రన్ మాత్రమే ఫోర్ ఫైవ్ టైమ్స్ అలా అవటంతో వాళ్ళు కొద్దిగా డిహైడ్రేషన్ ఉండటంతో వాళ్ళని ఏరియా హాస్పిటల్ రామచంద్రపురానికి షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా సూపరింటెండెంట్ గారు, అలాగే అక్కడ లోకల్గా ఉన్న పీడియాట్రిషియన్ ట్రీట్ చేస్తున్నారు. అందరు కూడా స్టేబుల్గానే ఉన్నారండి. తర్వాత మేము అక్కడ హాస్పిటల్, అక్కడ సెంటర్ని కూడా విజిట్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే కొద్దిగా శానిటేషన్ అది సరి చేయమని చెప్పడం జరిగింది. అట్లనే మెయిన్ రీజన్ ఏమంటే అవుట్ సైడ్ నుంచి సాటర్డే సండే ఫుడ్ అలౌ చేశారంట. వాళ్ళు సమ్ బిర్యానీస్, నాన్ వెజ్ ఏదో తెచ్చుకున్నారన్నారు బయట పిల్లలు బయట నుంచి. సో అవి తిన్న పిల్లలు బాగా ఇన్ఫెక్ట్ అయ్యి ఇబ్బంది పడ్డారు. ప్రస్తుతం అయితే మోషన్స్, వామిటింగ్స్ కూడా తగ్గినాయండి, స్టేబుల్గా ఉన్నారు. డాక్టర్స్ వాళ్ళ పర్యవేక్షణలో ఉన్నారు. ఈ రోజంతా అబ్జర్వేషన్లో ఉంటారు. రేపు కండిషన్స్ బట్టి వాళ్ళు బహుశా రేపు డిశ్చార్జ్ చేస్తారనుకుంటా. అందరూ స్టేబుల్గా ఉన్నారు.